గుడిపాల మండలం గుడిపాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రమునకు డిప్యూటీ DM&HO డాక్టర్ రవిరాజు గారి అధ్యక్షతన ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం జరిగింది. అందులో భాగంగా కరోనా వ్యాక్సిన్, కరోనా పరీక్షలు మరియు రాబోయే మూడవ దశ ఉధృతి గురించి సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సమావేశంలో మౌలిక వసతులు మరియు ఇతర సామాగ్రి కొనుగోలు గురించి కమిటీ ఆమోదం తెలపటం అయింది. ఈ సమావేశమునకు ముఖ్య అధ్యక్షతన మండల అధికారులు, మండల పరిషత్ అధికారి బాల గణేష్ గారు, తహసీల్దార్ శ్రీ బాబు రాజేంద్ర ప్రసాద్ మరియు వసంతపురం సర్పంచ్ ఎన్ఎస్ రజనీకాంత్, వైద్య అధికారులు డాక్టర్ సుకన్య మరియు డాక్టర్ మురళీకృష్ణ మరియు ఆర్ వంశీకృష్ణ, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
సార్ సార్ సార్, నేను అనేది నిన్న ఇక్కడ ఎస్ఆర్పురం వెళ్ళా.
ఏమో నేను 6కి ఫోన్ అంటే 6 కంతా రెడీగా ఉంది.
All MROs and MPDO, medical officer and ARD, EOPR.